హాయ్ హలో, చూడండి చందు ఎట్లా వంట చేస్తున్నాడు. సునీత ఊరెళ్ళింది రాఖీ కట్టడానికి. మేము ఇట్లా వచ్చి రాఖీ కట్టామో లేదో వెంటనే వంట ప్రిపేర్ చేస్తున్నాడు. వాళ్ళ అక్క వచ్చిందనమాట.
అంటే
అక్కకి ఫీవరు, కొంచెం తొందరగా వంట చేసి పెడదామని చెప్పి. చూడండి పాప, ఇట్లా రాఖీ కట్టామో లేదో వెంటనే చెమటలు కక్కుతున్నాయి పాపం.
టైం అయిపోతుంది అక్క.
అది తీసుకో డోరు.
ఆ, తీసుకుంటే కానీ దోమలు వస్తున్నాయి అక్క.
ఆ, గాలి కాసేపు వంట కోసం.
అమ్మో, దోమలు వస్తున్నాయి.
ఉమ్, చెమటలు.
పంచదార.
ఓ అమ్మ, ఉప్పు బదులు పంచదార అయిపోయాడు ఆ చందు. ఇదేంటిది ఇదేంటిది?
ఇవన్నీ వడకూడదు.
అట్లా అంటావా? నేను అడగకూడని వంట. సో అది మాత్రం దోసకాయ టమాటా.
దొరికినాయి దొరికినాయి అన్నారు.
ఇది మాత్రం దోసకాయ టమాటా చేస్తున్నాడు.
ఉమ్, అది మటన్ అక్క.
ఓకే.
ఇది మా యోధాకి, ఇది మా యోధా కోసం.
సరే. ఉమ్, పోపులు మాత్రం అద్దరు కొడుతున్నాయి రూమ్లో వేసి.
ఏంటంటే ఇప్పుడు అన్నీ వేసి ఉప్పు కారం అనేసి నీళ్ళు వేసి ఉడకబెట్టాలి మా యోధ.
ఉమ్,
ఇది మా యోధా స్పెషల్ కర్రీ. నూనె కొంచెం వేసేసి అన్ని ఉప్పు కారాలు అన్నీ వేసేసి బాగా వాటర్ వేసేసి ఉడకబెట్టాలి.
యోధా స్పెషల్ కర్రీ. హెల్దీ.
ఉమ్, అంతే. యాక్చువల్లీ మిక్సీలో వే- అదే కుక్కర్లో పట్టాలి. కానీ కుక్కర్లో మళ్ళీ దబుక్కన చింత వస్తే వేడన్నా వండడానికి అవద్దని అది అలా ఉంచేసాం మళ్ళీ.
ఓకే. ఉమ్. సో ఎంత కష్టపడుతున్నాడో. సునీత వచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. ఆల్రెడీ బయలుదేరిందంట.
కష్టమే లేదు కానీ పాపం పాము కూడా ఇక్కడ నుంచి అలసిపోయింది.
ఆ, అలసిపోయి వస్తుందని. కానీ నిజమండి, అసలు ఎక్కడికన్నా వెళ్ళొస్తే ఇంట్లో అలసిపోయి వస్తే ఎవరన్నా ఒకళ్ళు ఇట్లా వంట చేసి పెడితే ఎంత హాయి అనిపిస్తుందో. మనమే వెళ్ళొచ్చి మనమే అన్ని పనులు చేసుకొని మనమే వచ్చి వంట చేసుకోవాలంటే అబ్బా ఒక్కొక్కసారి అయితే ఏడుపు వస్తుంటుంది.
అవునవును, చాలా.
సునీత చాలా అసలు సఫర్ అయ్యేది వచ్చాక తనే చేసుకోవాలంటే. చూసారా, ఇంత మంచి హస్బెండ్ ఉండాలి ఎవరికైనా సరే.
ఓ అందులో ఓ అక్క దండం పెడితే పిలిచి పొగిడించుకున్నట్టు
మా తమ్ముడు లాంటి మంచి. లేదు లేదురా, నిజంగానే చెప్తున్నారా. ఇప్పుడు సునీత వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి ఎవరికి అట్లా ఉండదు.
ఆ, సొంత ఉంటుంది.
వాళ్ళు ఊరు నుంచి వచ్చి వాళ్ళే వంట చేయాలన్నట్టు ఉంటారు. నేను చాలా మందిని చూసా కాబట్టి నేను చెప్తున్నా. కానీ తను వచ్చేసరికి అలసిపోతుంది అని చెప్పి నువ్వు పిల్లలు ఉన్నారని చెప్పి వీళ్ళ కోసం వంట చేసేస్తున్నావు చూడు, అది మాత్రం నిజంగా గ్రేటే. ఉమ్.
నాకంటే వేరే అనిపించలేదు కానీ.
నాకు అనిపిస్తుంది నేను ఒక్కదాన్నే ఉంటా కదా, అబ్బాయి ఎవరన్నా చక్కగా వేడిగా వండి పెడితే బాగుండని ఒక్కొక్క రోజు లేట్ అయినప్పుడు అనిపిస్తూ ఉంటుంది.
అవును, మన ఇంటికి వచ్చాయి.
అందుకేగా మీ కింద వచ్చేసాను. మీ కింద ఇంట్లోకి అందుకేగా వచ్చా.
కదా.
నింగిన పైకొచ్చి కూర్చొని తినేసి వెళ్ళొచ్చు.
అసలు యాక్చువల్గా మా యాక్చువల్లీ మా బుజ్జి అంటే నాకు వంట చేయను మస్తు చేస్తుంది.
అవును పాపం బాగాలేదు కదా హెల్త్.
అసలు రాఖీ కట్టడానికి కూడా చేతులు ఇట్లా ముడవడానికి రావడం.
వైరల్ ఫీవర్ కి జాయింట్ పెయిన్స్ ఇప్పుడు అందరికి అవే వస్తున్నాయి కదండి.
ఆ,
తనకు కూడా పాపం జాయింట్ పెయిన్ పెయిన్స్ బాగున్నాయి. అసలు అక్క ఉంటే అసలు ఖాళీగా ఉండదు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటది. చందుకి ఇష్టమైన టమాటా పచ్చడి చేస్తది, ఏదో ఒకటి ఆ ఎగ్ కర్రీ చేస్తుంది.
సరే చేస్తా.
అసలు ఏదో ఒకటి ఖాళీగా ఉండనే ఉండదు అనమాట. అట్లాంటిది ఇవాళ అట్లా సైలెంట్ కూర్చొని ఉంది.
ఏందా ఇది?
మూతలు కన్ఫ్యూజన్.
అమ్మో, నాన్ వెజ్ మాకు ఎందుకు కదా.
అదే అదే.
సో బయట అయితే వర్షం పడుతుంది, పిల్లలందరూ చక్కగా బయటకు.
అమ్మ అక్క,
నేను బయటికి వెళ్ళి తీస్తున్నా.
అవునా, వెరీ గుడ్.
అంటే
దాంతో అసలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
చూడండి ఇక్కడ ఒక కెమెరా ఉందా, ఈ కెమెరా తోటి ఇవాళ మమ్మల్ని అందరినీ వీడియో తీసాడు అనమాట. నేను ఈ కెమెరా ఇప్పుడే చూస్తున్నా. సో సూపర్ ఉంది అది. అయితే వెదర్ చాలా బాగుంది, సన్నగా వర్షం అయితే పడుతుంది. ఇక్కడ ఈ గ్యాంగ్ అందరు కూర్చొని అయితే చూస్తున్నారు ఫోన్లో ఏంటో. అక్కకైతే అసలు బాగాలేదు హెల్త్, ఎక్కడికక్కడ నొప్పులు వస్తున్నాయి. హాయ్ హాయ్ ఆనంద్.
హాయ్ హాయ్ చెల్లమ్మ.
అబ్బా thank you so much. Hi యోదమ్మా.
Hello.
Mic ఏంటే?
అది మోడల్ మైక్ అట్లనే పెట్టుకోవాలి.
హాయ్ తల్లి రేణు. రేణుకి ఫీవర్ వచ్చి తగ్గిందనమాట.
హాయ్.
ఇగో చూడండి వర్షం అయితే పడుతుంది. అసలు వెదర్ అయితే ఎంత కూల్ అయిపోయిందో. మార్నింగ్ నుంచి ఎండ దంచి కొట్టింది, ఇప్పుడైతే కూల్ అయిపోయింది. మా పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ టీచర్ వాళ్ళ బాబుకి రాఖీ కట్టాలని వెళ్ళింది, అట్లనే డ్యూటీకి వెళ్ళొస్తాను పోయింది ఇవాళ వారం రోజుల తర్వాత. కానీ సునీత లేకపోతే మాత్రం ఇల్లు చాలా బోరుగుందండి, అస్సలు నిద్రపోతున్నట్టుంది. ఎంత అంటే అసలు మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది. అక్క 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 అనుకుంటూ ఎన్ని ముచ్చట్లు చెప్తుందంటే, ఇక్కడ అట్లక్క అక్కడ ఇట్లక్క అనుకుంటే అసలు భలే భలే ముచ్చట్లు చెప్తుంటుంది. నిద్రపోతున్నట్టే ఉంది సునీత లేకపోతే. మాకే ఇట్లుందంటే ఇంట్లో వాళ్ళకి ఇంకెట్లుంటుంది చూడండి.
మస్తు అనిపిస్తుంది అక్క, నోట్లో వేసుకోవచ్చు.
ఇంకో నేను గ్రైండ్ చేస్తున్నాడు టమాటా పచ్చడి. ఓ ఏమ్మ టమాటా పచ్చడి కూడా చేస్తున్నాడు ఈ గ్యాప్లో.
అంటే మా అక్కకి కొంచెం నోటికి ఎట్లనే ఉండదు.
నోటికి హాయిగా ఉంటుంది. ఎన్ని రకాలు మటను, దోసకాయ టమాటా అండ్ టమాటా పచ్చడి.
పొద్దున సునీత వెళ్తూ వెళ్తూ సొరకాయ కూర చేసింది, పాలకూర టమాటా చేసింది,
ఓహో, రెండు కూరలు చేసింది అంత పొద్దున్నే వెళ్తూ కూడా. కానీ సునీతకి ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి కానీ మస్తు ఓపిక ఎక్కువ అండి. వామ్మో చాలా ఓపిక ఎక్కువ.
టిఫిన్ కూడా చేసి వెళ్ళింది. టిఫిన్స్.
ఇడ్లీ కూడా చేసి పెట్టిపోయింది వీళ్ళకి, ఇడ్లీ కూడా తింటారని. సో ఇప్పుడే చందు వాళ్ళ ఇంటి నుంచి అయితే వచ్చాను నేను. కాసేపు చిన్న పని ఉందని చెప్పి వచ్చాను నేను, ఆ పని అయిపోయింది. అండ్ నేనైతే మీతో అసలు ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఏంటంటే మీరు సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మీ అందరికీ చాలా thanks అండి, నన్ను యాక్సెప్ట్ చేశారు, నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ నేను ఎలా ఉండాలో కూడా చెప్తున్నారు. మీరు ఒక అమ్మగా నన్ను యాక్సెప్ట్ చేశారు, చాలా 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 thanks అండి. అండ్ నేను మిమ్మల్ని ఒక్కటి ఏం అడుగుదాం అనుకున్నానంటే, మీరు నేను ఎలా ఏం చేయాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి కంటెంట్స్ నేను ఇవ్వాలనుకుంటున్నారు, నేను ఏం చేస్తే మీకు నచ్చుతుంది అని మీరు ఫీల్ అవుతున్నారు, జస్ట్ మీ సలహాలు అయితే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మ్యాక్సిమం మీకు నచ్చినట్టుగా చేయడానికే నేను ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఎక్స్పెక్ట్ చేస్తారు నా నుంచి. మీరు బాగా మాట్లాడుతున్నారమ్మా, మీరు యాక్టింగ్ బాగా చేస్తున్నారమ్మా, మీరు వంటలు బాగా చేస్తున్నారమ్మా అని ఒక్కొక్కళ్ళ ఒపీనియన్ ఒక్కొక్కళ్ళు చెప్తున్నారు. సో నేను ఇంకా మంచిగా వ్యూస్ రావాలి, నేను ఇంకా జనాల్లోకి వెళ్ళాలి, నాకు ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి అంటే మీ ఉద్దేశం ఏంటో కూడా నాకు తెలియాలి కదా. సో అందుకని నేనేమంటున్నానంటే మీరు నా నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నేను ఎలాంటి వీడియోస్ చేయాలి, నేను ఇంకా ఏం చేస్తే మీకు నచ్చుతుంది, సో నాకు ఇవైతే మీరు సలహాలు ఇవ్వండి. తప్పకుండా మీ సలహాలన్నీ నేను హండ్రెడ్ పర్సెంట్ పాటించడానికే ట్రై చేస్తాను. నేను హండ్రెడ్ పర్సెంట్ మీ మనసులు మెచ్చుకునే విధంగానే నేను, మీరు నన్ను మెచ్చుకునే విధంగానే నేను ట్రై చేస్తాను. ఇప్పటివరకు అయితే నేను అలాగే చేస్తున్నాను అని నమ్ముతున్నాను. కానీ నాకు ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకొంచెం నాకు మీ సపోర్ట్ కావాలి. సో దానికోసమని నేను మీరు ఏం చేయమంటారో చెప్పండి, దానికోసం నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాను. ఒక అక్కగా, ఒక అమ్మగా, మీ ఇంటి ఆడపడుచుగా నన్ను యాక్సెప్ట్ చేసినందుకైతే మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. ఇంత ఫాస్ట్గా నేను ఇంతమంది సబ్స్క్రైబర్స్ తోటి ఇంత మంచి స్థానంలోకి వచ్చానంటే అది మీ అందరి అభిమానమే. మీ అందరి అభిమానానికి కూడా శతకోటి వందనాలు. సో మీరైతే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఎలా చేస్తే బాగుంటుంది, నేను ఇంకా ఏ విధంగా కంటెంట్స్ తీసుకుంటే బాగుంటుంది. నాకు ఐడియా రావట్లేదు, నేను ఎందుకంటే పూర్తిగా కొత్త దీనికి మొత్తము నాకు ఎలా చేయాలో ఏం చేయాలో అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. డైలీ అయితే నేను ఏదో ఒకటైతే చేసుకుంటూ పోతున్నా, ఎంత కష్టమైనా ఎంత బాధలో ఉన్నా కూడా నేను ఆపకుండా నేను చేసుకుంటూ అయితే పోతున్నా. సో మీ తరఫున మీరందరూ కూడా నాకు ఇది చేయండి అమ్మా, ఇది చేయండి అక్క అని ఒక చిన్న చిన్న సలహాలు అయితే ఇవ్వండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో ఇంకా అయితే మా పాప రాలేదు, నేను మా పాప కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. అండ్ ఈరోజైతే చాలా హ్యాపీగా గడిచింది. మా తమ్ముడిని మిస్ అయినా కూడా నేను దేవుడిచ్చిన తమ్ముడు చందుకైతే రాఖీ కట్టాను. ఇంకో బ్రదర్ ఉన్నాడు, కానీ ఆయన చాలా బిజీగా ఉన్నాడు ఇవాళ. ఇప్పటికైనా వస్తాడేమోనని నేను మెసేజ్ పెట్టాను, నేనైతే వెయిట్ చేస్తున్నాను. లేకపోతే రేపైనా సరే నేను తనకి రాఖీ అయితే కడతాను ఖచ్చితంగా. నాకు భగవంతుడు ఇచ్చిన తమ్ముళ్ళని నేను ఎప్పటికీ మర్చిపోను. అండ్ నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, ఇందులో నా తమ్ముళ్ళు అన్నయ్యలు ఎవరున్నా సరే వాళ్ళందరికీ కూడా రాఖీ శుభాకాంక్షలు.